ఏం జరుగుతుంది రాష్ట్రంలో? మేము అదొకటి ఇదొకటి అడ్డం పొడుగు మాట్లాడి, కిరికిరి మాటలు మాట్లాడి, కారు కూతలు కూసి ఏదో చేస్తాం అనుకుంటే నడవదిగా. ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ. Sufficient time we have given. ఎవరితోనైనా సరే కొట్లాడతాం, తెలంగాణ కోసం భయపడం, యాందాకైనా పోతాం. తప్పని పరిస్థితి నేను బయలుదేరినప్పుడు తప్పదు. అటు కేంద్రాన్ని ఎక్స్పోజ్ చేస్తాం, ఇటు రాష్ట్రాన్ని ఎండగడతాం, ప్రజల మధ్యలో చాలా పెద్ద ప్రజా ఉద్యమాన్ని శ్రీకారం చుడతాం. పాలమూరు, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలలో గ్రామ గ్రామాన ప్రజా ఉద్యమాలు చేస్తాం, పెద్ద బహిరంగ సభలు పెడతాం, ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం యొక్క నిష్క్రియ పరత్వాన్ని ఎండగడతాం.
జగతికి చేటు చేయనేలా, దేవర వేటు కందనేలా, పదమే కదమై దిగితే పెడ పెడ, కనులకు కానరాని నీలా, కడలికి కాపయింది వేళ, విధికే ఎదురై వెళితే విలవిల.
జై తెలంగాణ.